congress ప్రభుత్వ పరిపాలన మీకు నచ్చట్లేదు.
ఏం లేదు, మాకు మొత్తం సీసీ రోడ్డు పోసిండు. గీ మార్పే ఎదురు చేయడానికి ఎవరు అడిగినా కూడా ఎదురుదాడి చేయటం, సక్రమంగా మాకు పనులు చేయకపోవడం, ఇక చేసిన వాడి మీద ఎవడు మాట్లాడతావు అని మీద కేసులు పెట్టియటం, ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తాడు. ఇట్లా చేయటం మాత్రం పద్ధతి కాదు. ఇట్లా చేస్తే భూమి మీద నీకు తగదు, నీకు అన్యాయమైన నాశనం అయిపోతావు. ఖచ్చితంగా revanthreddy సప్పుడే హాయిగా నువ్వు కూర్చోవాలి ఇంటికాడ, ఖబర్దార్. revanthreddy ఎలక్షన్ ముందు ఎన్నో హామీలు మీ రైతులకు ఎన్నో హామీలు ఇస్తామని చెప్పిండు. రైతులకు runamafi చేస్తామన్నాడు, ఏ షరతులు లేకుండా చేస్తామన్నాడు. ఇప్పుడు మరి షరతులు పెట్టి నానా అవస్థలు పెడతాడు. ఇప్పుడు మరి డబ్బులు 2 లక్షలు runamafi అని చెప్పి మరి మిగతా డబ్బులు కట్టను, 3 లక్షలు ఉన్న వాళ్ళకి మొత్తం డబ్బులు కట్టమని అంటాడు. కట్టేళ్ళకు కూడా డబ్బులు ఇవ్వట్లేడు. కనీసానికి మా ఊళ్ళో 190 మంది రైతులకు ఏది క్రాప్ లోన్లు ఉన్నాయి, అందులో కనీసానికి ఒక 70 వరకు మాత్రమే ఉన్నాయి.
అంటే ముందు షరతులు చెప్పలే మీకు, ముందు షరతులు చెప్పలేదు.
మాకు ఇలాంటి షరతులు ఏం చెప్పలేదు. మొత్తం రైతులకు మొత్తం runamafi లేకుండా చేస్తాం, ఏ షరతులు లేకుండా చేస్తామని అన్నాడు. ఇప్పుడు డిసెంబర్ 2వ తారీఖు నాడు మీకు runamafi మొత్తం చేస్తామని చెప్పింది. ఇంతవరకు మాకు చేసింది ఏం పోలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళకు కూడా మేము క్రాప్ లోన్ కింద ఇవి ఈ ఐటమ్ ఏది పట్టా పాస్బుక్లు జిరాక్స్ పెట్టాము, వాటికి ఏ షరతు లేకుండా కూడా ఇస్తామన్నాడు. అది కాదు, గోల్డ్ లోన్ తీసుకునే కాక కూడా డైరెక్ట్ తీసుకునేవి కూడా ఇంతవరకు కూడా runamafi సక్రమంగా చేయలేదు. రూపాయికి ఒక చారణ వంతు కూడా చేయలేదు. అవన్నీ అలాంటివి చేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా కర్కాల గ్రామంలో ఒక ఆనకట్ట ఉండేది, ఏటి బాగుంది. దానికి దయాకర్రావు గారు ఉన్నప్పుడు మాకు శంకుస్థాపన చేసిండు, బ్రిడ్జి నిర్మాణం చేస్తామని. ఒక 60-70 మంది రైతులు ఉన్నాం మేము. మాకు పోవడానికి దారి సక్రమంగా లేదు. శంకుస్థాపన
అంటే శంకుస్థాపన చేసిండు.
చేస్తే దాన్ని క్యాన్సిల్ చేయించి రీడిజైన్ చేపిస్తామని చెప్పి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని రీడిజైన్ చేపిస్తామని చెప్పి ఇంతవరకు అది లేదు, గతి లేదు.
ఎవరు ఇప్పుడున్న ఎమ్మెల్యే?
ఫస్ట్ వచ్చినప్పుడే మీకు మీ కర్కాల గ్రామానికి వచ్చి
కాదే, ఇప్పుడు మీ నియోజకవర్గం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మాకు ఎమ్మెల్యే ఒక్కరు కాదు ఇద్దరని చెప్తా ఉన్నారు. మరి ఇద్దరా ఒక్కలా?
ఇప్పుడు పేరు వరకే ఒక్కమే, కానీ పేరుకు అత్తని పెత్తనం లేనిది కోదలు నడిచేటట్టు లేదు. అత్త చెప్తేనే ఆ స్విచ్ వెలిగిస్తేనే ఈడ బటన్ నొక్కితేనే ఈడ వెలుగుతుంది, ఈడ మాట్లాడుతుంది. మరి అటువంటి అప్పుడు మాకు ప్రజలకు మేలు చేయని ఈ ఎమ్మెల్యే గారు మాకు ఉంటేందుకు లేకెందుకు? మాకు ఫస్ట్ ఇచ్చిన హామీలల్లా ఏ మాత్రం కూడా నామమాత్రం కూడా కాలేదు. ఒక్కటి మాత్రం గొప్పగా చెప్పుకోవచ్చు, ప్రజలు సిగలు పెట్టి తన్నుకుంటందుకు ఆడోళ్ళు లేడీస్కు ఉచిత బస్సు అని పెట్టిండు. మిగతా పథకాలలో ఒక్కడు కూడా అమలు చేయలేదు ఈ revanthreddy. ఇటువంటి వారికి మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో కానీ ఇక ఇప్పుడు రేపు బై ఎలక్షన్ వచ్చినా కూడా తగిన బుద్ధి చెప్పి తగిన ప్రాయశ్చిత్తం చెప్పి అందరు నోట్లో ఊస్తారు.
కాదే, ఇప్పుడు మూడు వంతులు మొత్తం చేస్తా అని చెప్పిండు కదా runamafi, కానీ అయిపోయింది కదా, 3 విడతల్లో మొత్తం కంప్లీట్ చేసుకున్నాడు మాట్లాడినాడు.
runamafi రాలేదు.
కాదు కాదు చెప్పిండుగా మరి revanthreddy చెప్పిండుగా 3 విడతల్లో, మరి ఆగస్టు 15 రోజు పోయింది, ఇప్పుడు 2 నెలలు అవుతా ఉన్నది కదా. మరి
ఇప్పుడు అది ఇది పోయింది. ఇప్పుడు ఏమంటాడు, మీకు రైతులకు 2 కార్లు కల్పిస్తాడట. ఏమో అన్నట్టు మోటుగా అనవద్దు, కానీ ఏమో ఈ ఉన్నది చేయలేక ఇక వెనకది ఏదో పెట్టినట్టు ఇది మొదటిది ఒక్కటి చేయలేదు కానీ రెండో దానికి ఇస్తామని అంటాడు.
వాళ్ళ శాఖ వాళ్ళు చెప్తా ఉన్నారు 10 సంవత్సరాలు మేమే పరిపాలిస్తాం అన్నట్టుగా.
ఆ పరిపాలన మాటలు చేస్తానుకు నువ్వు చేయడానికి ఎంతో తేడా ఉంది. ఇప్పుడు ఈయన బరగొడ కాస్తాడు మాట్లాడినట్టు మాట్లాడుతాడు. ఒక పదవి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రికి ఉండి మాట్లాడే విధి విధానాలు సక్రమంగా లేవు. నువ్వు చేసే పద్ధతి సక్రమంగా లేదు. మా ప్రజలకు మేలు చేసేటట్టు ఉంటే రేపు వచ్చే ఎలక్షన్లో నీకు ఓటక్క అడిగే హక్కు ఉంటుంది. లేకపోతే మళ్ళా మా టీఆర్ఎస్ తరఫున ఇటువంటి గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి గారు చేసిన పనులు.
ఏమేం చేసిండ్రు పనులు kcr ఉన్నప్పుడు?
kcr ఉన్నప్పుడు మా విలేజ్కి ఒక్క రైతు భరోసా ఇచ్చిండు, rythubdhu ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఎన్ని అని అంటే ఒక్కటి కాదు రెండు కాదు చెప్పుకునేటట్టు లేదు. మా ఊళ్ళో అయితే kcr కిట్ ఇచ్చిండు. మా ఊళ్ళో ఒక్క చిన్న విలేజ్ కర్కాల గామ అని కనీసానికి ఒక్క ఏది బట్టి రోడ్డు కూడా లేదు.